శివభక్తి ఉంటే మనస్సులో నమశివాయ అనే నామాన్ని నిరంతరం మనస్సులో స్మరిస్తూ ఉంటే చీకాకులు చిక్కుముళ్ళు అన్ని సంచులు సర్దుకుని వెళ్ళిపోతాయి. మొత్తం నవత ట్రాన్స్పోర్ట్ లో పోతాయి, మనకు అనవసరం. ఎక్కడికి పోతాయి? హిమాలయాలకు పోతాయి. ఈ సంచులంటే సంచిత పుణ్య పాప కర్మ, ఇవన్నీ అక్కడికి పోతాయి. అక్కడ ఆయన ఏం చేస్తాడు? ఏమిటి సంచిత కర్మ, దిక్కుమాలిన కర్మ, పాప కర్మ, నా భక్తుడన్నాక వాడిని నేను కాపాడకపోతే ఎలాగా? ఒక్కసారి మూడో కంటితో చూస్తాడు, జ్ఞాననేత్రం, మొత్తం ఇవన్నీ దగ్ధమైపోతాయి. శివభక్తి ఉంటే మనస్సులో నమశివాయ అనే నామాన్ని నిరంతరం మనస్సులో స్మరిస్తూ ఉంటే చీకాకులు చిక్కుముళ్ళు అన్ని సంచులు సర్దుకుని వెళ్ళిపోతాయి. మొత్తం నవత ట్రాన్స్పోర్ట్ లో పోతాయి, మనకు అనవసరం. ఎక్కడికి పోతాయి? హిమాలయాలకు పోతాయి. ఈ సంచులంటే సంచిత పుణ్య పాప కర్మ, ఇవన్నీ అక్కడికి పోతాయి. అక్కడ ఆయన ఏం చేస్తాడు? ఏమిటి సంచిత కర్మ, దిక్కుమాలిన కర్మ, పాప కర్మ, నా భక్తుడన్నాక వాడిని నేను కాపాడకపోతే ఎలాగా? ఒక్కసారి మూడో కంటితో చూస్తాడు, జ్ఞాననేత్రం, మొత్తం ఇవన్నీ దగ్ధమైపోతాయి. శివభక్తి ఉంటే మనస్సులో నమశివాయ అనే నామాన్ని నిరంతరం మనస్సులో స్మరిస్తూ ఉంటే చీకాకులు చిక్కుముళ్ళు అన్ని సంచులు సర్దుకుని వెళ్ళిపోతాయి. మొత్తం నవత ట్రాన్స్పోర్ట్ లో పోతాయి, మనకు అనవసరం. ఎక్కడికి పోతాయి? హిమాలయాలకు పోతాయి. ఈ సంచులంటే సంచిత పుణ్య పాప కర్మ, ఇవన్నీ అక్కడికి పోతాయి. అక్కడ ఆయన ఏం చేస్తాడు? ఏమిటి సంచిత కర్మ, దిక్కుమాలిన కర్మ, పాప కర్మ, నా భక్తుడన్నాక వాడిని నేను కాపాడకపోతే ఎలాగా? ఒక్కసారి మూడో కంటితో చూస్తాడు, జ్ఞాననేత్రం, మొత్తం ఇవన్నీ. శివభక్తి ఉంటే మనస్సులో నమశివాయ అనే నామాన్ని నిరంతరం మనస్సులో స్మరిస్తూ ఉంటే చీకాకులు చిక్కుముళ్ళు అన్ని సంచులు సర్దుకుని వెళ్ళిపోతాయి. మొత్తం నవత ట్రాన్స్పోర్ట్ లో పోతాయి, మనకు అనవసరం. ఎక్కడికి పోతాయి? హిమాలయాలకు పోతాయి. ఈ సంచులంటే సంచిత పుణ్య పాప కర్మ.